అందరికీ నమస్కారం. దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, ద్వాదశి, మఘా నక్షత్రం. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు మంత్రబలంలో భాగంగా అందరూ కూడా ఓం పితృదేవతాయ నమః, ఓం పితృదేవతాయ నమః, ఓం పితృదేవతాయ నమః అనే నామాన్ని జపించాలి. పితృదేవతా శాపాలు ఉన్నట్లయితే ఎటువంటి పనులు కూడా ముందుకు వెళ్ళవు, ఆటంకం అనేది ఎదురవుతూనే ఉంటుంది. మనం ఎన్ని పూజలు చేసినా, ఎంత దైవశక్తి మనకున్నా కూడా పితృదోషాలు ఉంటే ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. పితృదేవతల ఆశీస్సులు ఉంటే మనకి అన్నీ ప్రాప్తిస్తాయి. పితృదోషాలు మనకి మన జాతకంలో పితృదోషం ఉందా లేదా అనేది తెలుస్తుంది. పితృపక్షంలో పితృదేవత ఆరాధన వలన పితృదోషాలు తొలగిపోతాయి. ఈరోజు మహానక్షత్రం. మఘా నక్షత్రానికి అధిపతి పితృదేవతలు కాబట్టి ఈరోజు పితృదేవత ఆరాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈరోజు దగ్ధయోగం. దగ్ధయోగంలో ఎటువంటి ముహూర్తాలు ఉండవు. మనం పెట్టుకునే ముహూర్తాలకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. చాలామంది సిజేరియన్ డెలివరీస్లో ముహూర్తాలు చూసి సిజరిన్ చేయించుకుంటూ ఉంటారు. కానీ అటువంటి వాటి వలన కూడా ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. శిశువు యొక్క జాతకం అనేది ముందే భగవంతుడు నిర్ణయించి ఉంటాడు. కాబట్టి అలాంటివి పెట్టుడు ముహూర్తాల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇక అక్టోబర్ 2న మనకి సూర్యగ్రహణం ఉంది. అయితే భారతదేశంలో ఎక్కడా కూడా ఈ సూర్యగ్రహణం అనేది కనిపించదు కాబట్టి ఎటువంటి నియమాలు ఆచరించాల్సిన అవసరం లేదు. ఈరోజు దివ్యమైన మొదటి యోగక్షేమం. ఈరోజు మఘా నక్షత్రం దగ్ధయోగం ఉంటుంది. అయితే వ్యవసాయదారులు అధిక రాబడి కోసం, అధిక లాభాల కోసం ఈరోజు సాయంత్రం పొలంలో ఒక పొయ్యిని ఏర్పాటు చేసి మట్టి కుండలో అన్నాన్ని వండి అందులో పెరుగు కలిపి పొలంలో ఒక మూలన గొయ్యిని తవ్వి అందులో ఆకును వేసి ఈ పెరుగన్నాన్ని అందులో ఉంచి చేతిలో ఒక రూపాయి నాణెం కానీ లేదా రాగి నాణాన్ని కానీ తీసుకుని దానికి 3 ప్రదక్షిణలు చేసి మాకు ఈ సంవత్సరం వ్యవసాయంలో మంచి ఉత్పత్తులు రావాలి, మంచి లాభాలు రావాలి అని సంకల్పం చేసుకుని ఇంటికి వచ్చేయాలి. రేపు ఉదయాన్నే ఆ గొయ్యిని పూడ్చేయాలి. ఇలా ఆచరించడం వలన తప్పకుండా మీ సంకల్పం సిద్ధిస్తుంది. ఇక ఈ వారంలో మనకి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. నవరాత్రులు అంటే 9 రాత్రులు అని అర్థం. అయితే ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఉదయం పూజించాలా, సాయంత్రం పూజించాలా అని సందేహపడుతూ ఉంటారు. అయితే నవరాత్రులు అంటే ఒక రోజు అంటే ఉదయం సాయంత్రం అని అర్థం. 2 పూటలా కూడా అమ్మవారిని ఆరాధించాలి. ఇక గురువారం నుండి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. అయితే ఈ నవరాత్రుల్లో 3 కలశాలను ఏర్పాటు చేసుకోవాలి. 3 రాగి కలశాలను ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో నీరు నింపి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, కాయిన్, సుగంధ ద్రవ్యాలతో మామిడాకులు పెట్టి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలశాలను 9 రోజులు కూడా పూర్తయ్యేంత వరకు ఈ కలశాలను కదిలించకూడదు. అలాగే మహాలక్ష్మి, మహాసరస్వతి, అలాగే మహాదుర్గ విగ్రహాలు ఉంటే ఆ విగ్రహాలను కూడా ఉంచుకొని రోజు కుంకుమార్చన చేయాలి. దీనిని కూడా 9 రోజులు కదిలించకూడదు. అలా కాదు, రోజు మేము అభిషేకం చేసుకుంటాం అనేటటువంటి వాళ్ళు ప్రతిరోజు కూడా అభిషేకం చేసుకొని కుంకుమార్చన చేసుకోవచ్చు. ఏ రోజుకు ఆ రోజు ఆ కుంకాన్ని స్టోర్ చేసుకోవాలి. అలాగే కుంకుమ ఎక్కువైపోతుంది, ఏం చేయాలి అని అనుకున్నప్పుడు ఏదైనా పారే నదిలో వేయవచ్చు. అలాగే పొలంలో గుంటను తీసి అందులో ఈ కుంకాన్ని వేసి పైన మట్టి వేయవచ్చు. ఇలా పొలంలో వేయడం కూడా చాలా మంచిది. దీని వలన ఎలాంటి దోషాలు అనేది ఉండవు. అయితే చాలామంది నవరాత్రుల సమయంలో పీరియడ్స్ ప్రాబ్లం వల్ల టాబ్లెట్స్ వేస్ట్ చేసుకోవాలా అని అనుకుంటూ ఉంటారు. అయితే అది చాలా పాపం. ఎందుకంటే ప్రకృతికి విరుద్ధంగా మనం ఏది చేసినా అది పాపమే అవుతుంది. దాని వలన ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. ఒకవేళ మీరు చేసుకోవాలి అనుకుంటే 9 రోజులు కలశాన్ని పెట్టుకొని చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అలాంటి సమస్య ఏదైనా వచ్చినప్పుడు ఇంట్లో భర్తతో కానీ పిల్లలతో కానీ చేయించవచ్చు. ఇంట్లో మీరు దూరంగా ఉంటూ వాళ్ళకి కావలసినవి చెప్తూ కూడా చేయించుకోవచ్చు. ఎలాంటి సమస్య ఉండదు, ఎలాంటి దోషం కూడా లేదు. భర్తతో పూజను మొదలు పెట్టిస్తే ఆఖరి రోజు కూడా ఉద్యాపన భర్తతోనే చేయించవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకుని సాంప్రదాయకంగా ఆచరించడానికి ప్రయత్నించాలి. అయితే ఈ దేవీ నవరాత్రులు అనేవి ఏ ఇంట్లో అయితే ఆడపిల్లలు, కుమారులు ఉంటారో వారు ఖచ్చితంగా ఆచరించాలి. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు కూడా దుర్గా స్వరూపమే. కాబట్టి నవరాత్రుల్లో ఖచ్చితంగా నవరాత్రులను ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. ఈ 9 రోజులు కూడా ఆడపిల్లలున్న ఇంట్లో ఆడపిల్లల్లో దుర్గాదేవి మన ఇంట్లోనే నడుస్తూ ఉంటారట. కాబట్టి వాళ్ళని సంతోషంగా ఉంచేలా చూసుకోవాలి. నవవర్ణ మంత్రాన్ని 9 రోజులు కూడా ఎవరైతే జపిస్తూ ఉంటారో అటువంటి వారికి మూలాధార చక్రం నుండి సహస్రాధార చక్రం వరకు ఆధ్యాత్మిక శక్తి అనేది వృద్ధి చెందుతుంది. అనుకున్న సంకల్పం సిద్ధిస్తుంది. అంతేకాకుండా ప్రకృతిలో ఉన్న దేవతలు కూడా వారికి ఆకర్షిస్తారు. ఎప్పుడైతే మనకు మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అభివృద్ధి అవుతుందో, మనలో ఆధ్యాత్మిక శక్తి అనేది అభివృద్ధి అవుతుందో, అప్పుడు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. ఇలా మనకి ఆధ్యాత్మిక శక్తి ఇవన్నీ పెరుగుతూ ఉండడం వలన మనం ఏదైతే కోరుకుంటూ ఉంటామో ఎదుటి వాళ్ళ నుండి మనకు అది లభిస్తుంది. ఎవరిలో అయితే ఆత్మబలం ఎక్కువగా ఉంటుందో ప్రకృతి కూడా వారి మాటలను వింటూ ఉంటుందట. అదొక సైన్స్ అట. కాబట్టి ఈ 9 రోజులు కూడా నవవర్ణ మంత్రాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో వారికి నవదుర్గల అనుగ్రహం, దుర్గాదేవి అనుగ్రహం తప్పక ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఏ రోజు ఏ అమ్మవారిని పూజించాలి, ఎలాంటి దుస్తులు ధరించాలి, ఏ విధంగా పూజను ఆచరించాలి, ఏ మంత్రాన్ని మనం జపించాలి అనే విషయాల్ని తెలుసుకుంటూ నవరాత్రుల్ని ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. ఇక ఈరోజు దివ్యమైన రెండవ యోగక్షేమం రక్తభూతాళి. అంటే ఇది ఒక చెట్టు బెరడు. దీన్ని తుంచితే ఎర్రగా ఉంటుందట. 100 సంవత్సరాలు అయినా కూడా దాన్ని తుంచితే ఎర్రగా బ్లడ్లా కనిపిస్తుందట. అటువంటి వృక్షం రక్తభూతాళి. ఈరోజు సాయంత్రం లోపు దానిని తెచ్చి ఆవు పిడక కానీ బొగ్గు కానీ లేదా కొబ్బరి చిప్పుతో నిప్పులా తయారు చేసి ఈ రక్తభూతాళిని నెయ్యిలో అద్ది దాన్ని నిప్పులో వేసేయాలి. అది బాగా కాలి నల్లగా తయారవుతుంది. అలా నల్లగా అయిన దాన్ని తిలకం రూపంలో సింహద్వారానికి మరియు పూజ గదిలో ఉన్న అన్ని దేవతా ఫోటోలకి నుదుటిన పెట్టడం వలన దేవతామూర్తిలో కళ అనేది వస్తుంది. ఆ తర్వాత ఇంట్లో వారందరూ కూడా తిలకంగా నుదుట ధరించడం వలన అపారమైన తేజస్సు పెరుగుతుంది. భూతకళ, ప్రేతకళ లాంటివి తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇది చిన్న పిల్లలకు పెట్టడం వలన బాలారిష్ట దోషాలు, బాలగ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే భర్తకి పెట్టడం వలన వారిపై ఉండే నరగోళ, నరదృష్టి తొలగిపోతుంది. ఇక దివ్య పూజ. రేపు సోమప్రదోషం. రేపు శివాలయానికి వెళ్ళి బిల్వార్చన చేయించుకుని మీ కోరికను నందీశ్వరుని కుడి చెవిలో చెప్పి ఇంటికి వచ్చేయాలి. ఇంట్లో ఆచరించేటటువంటి వారు ఉదయాన్నే తలస్నానం చేసి బిల్వదళాల్ని పన్నీర్లో కడిగి బిల్వాష్టకంతో శివలింగానికి ఒక్కొక్క బిల్వదళాన్ని సమర్పించుకోవాలి. ఇలా మీరు ఆనందంగా ఆచరించడం వలన మీ జీవితంలో కూడా అంతులేని ఆనందం ప్రాప్తిస్తుంది మరియు ప్రశాంతత ఏర్పడుతుంది. ఇంట్లో లక్ష్మీ అనుగ్రహంతో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఇది మగవారు ఆచరించడం వలన వారు చేసే వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు ఆచరించడం వలన నష్టాల నుండి లాభాల వైపుకి అడుగులు వేస్తారు. ఇక దివ్యమైన మూడవ యోగక్షేమం. ఈరోజు పిల్లలకు చాలా విశేషం. ఈరోజు దగ్ధయోగం, ఆదివారం మరియు మహానక్షత్రం. కాబట్టి సాయంత్రం ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి దర్శించుకోవాలి. లేదా ఇంట్లో ఆంజనేయ స్వామి ముందు కొబ్బరి నూనెతో లేదా ఆవ నూనెతో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వలన జ్ఞానం ప్రాప్తిస్తుంది మరియు శనిదోషం నుండి విముక్తి లభిస్తుంది. ఈ హనుమాన్ చాలీసాని ప్రదోషకాలంలో పఠించడం చాలా విశేషం. నమస్తే. Thanks for watching.